ఢిల్లీ పేలుడులో మృతుల వివరాలు. ఢిల్లీ బాంబు పేలుళ్లలో మరణించిన వారి వివరాలు తెలియాల్సి ఉంది. ఇప్పటివరకు ఉత్తరప్రదేశ్లోని అమ్రోహాకు చెందిన అశోక్ కుమార్ మరణించినట్లు తెలుస్తోంది. మిగతా మృతులను గుర్తించే పనిలో ఉన్నామని, వారి వివరాలు తెలియగానే వెల్లడిస్తామని అధికారులు చెబుతున్నారు. ఢిల్లీ పేలుడు ఎలా జరిగిందంటే, దేశ రాజధాని ఢిల్లీలో రద్దీగా ఉండే ప్రాంతం red fort area. ఇక్కడికి నిత్యం వివిధ పనులకు వచ్చేవారితో పాటు పర్యాటకులు కూడా ఎక్కువగా ఉంటారు. ఇలాంటి ప్రాంతంలో బాంబు పేలుడు సంభవించింది. సోమవారం సాయంత్రం 7 గంటల సమయంలో Red Fort metro station సమీపంలో ఓ i20 car ఆగింది. ట్రాఫిక్ సిగ్నల్ వద్ద ఆ కారుతో పాటు చాలా వాహనాలు ఆగాయి. ఆ సమయంలో ఒక్కసారిగా పేలుడు సంభవించింది. భారీ తీవ్రతతో పేలుడు జరగడంతో కారుతో పాటు చుట్టూ ఉన్న వాహనాలు ఎగిరిపడ్డాయి. ఈ పేలుడు జరిగిన ప్రాంతానికి 100 మీటర్ల దూరంలోని పోలీస్ పోస్టు, చుట్టుప్రక్కల షాపులు దెబ్బతిన్నాయంటేనే ఏ స్థాయిలో జరిగిందో అర్థం చేసుకోవచ్చు. ఈ పేలుడు ధాటికి కొందరు ప్రాణాలు కోల్పోగా మరికొందరు తీవ్రంగా గాయపడ్డారు. ఢిల్లీ పేలుడుతో దేశవ్యాప్తంగా హై అలర్ట్. దేశ రాజధాని ఢిల్లీలో బాంబు పేలుడు నేపథ్యంలో దేశవ్యాప్తంగా అన్ని ప్రధాన నగరాలు అలర్ట్ అయ్యారు. Telangana రాజధాని హైదరాబాద్తో పాటు Andhra Pradesh లోని విశాఖపట్నం, విజయవాడ వంటి నగరాల్లో పోలీసులు, ఇతర భద్రతా దళాలు అప్రమత్తమయ్యారు. అనుమానాస్పద వ్యక్తులు, కదలికలు, వాహనాలు కనిపిస్తే వెంటనే సమాచారం అందించాలని ప్రజలను కోరుతున్నారు. ఇక బీహార్ అసెంబ్లీ ఎన్నికల్లో భాగంగా ఇవాళ రెండో దశ పోలింగ్ జరుగుతోంది. ఈ నేపథ్యంలో ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా భద్రతను మరింత కట్టుదిట్టం చేశారు. ఆర్థిక రాజధాని ముంబై, IT city బెంగళూరులో కూడా భద్రతను పెంచారు. ప్రజలు భయాందోళనకు గురికావద్దు, అప్రమత్తంగా ఉంటే చాలని పోలీసులు సూచిస్తున్నారు.